నమస్తే, నేను మీ సతీష్. రఘురామకృష్ణంరాజు గారిపై జరిగినటువంటి కస్టోడియల్ టార్చర్ కేసులో విచారణ అయితే కనుక వేగవంతంగా సాగుతుందని చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే సిఐడి ఏఎస్పీగా పనిచేసినటువంటి విజయ్ పాల్ని పోలీసులు అరెస్ట్ చేయగా, ఈ రోజున ఆనాడు గుంటూరు జీజీహెచ్కి సంబంధించి సూపరింటెండెంట్గా పనిచేసినటువంటి prabhavathi, ఏదైతే రఘురామకృష్ణంరాజు గారికి సంబంధించినటువంటి వైద్య పరీక్షలకి నివేదిక ఇచ్చినటువంటి అధికారిని, మరి ఆవిడని ఈ రోజున పోలీసులు విచారణకు పిలవడం, ఈ విచారణకు కూడా ఒంగోలులో కూడా ఆవిడ విచారణకు హాజరయ్యారు. ఈ నేపథ్యంలో అసలు విచారణ ఏ విధంగా సాగింది, మరి దీనికి సంబంధించి రాబోయేటువంటి రోజుల్లో ఏ రకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకునేటువంటి అవకాశం ఉంది, విచారణకు prabhavathi సహకరించారా లేదా, ఇవే అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ప్రధానంగా రఘురామకృష్ణంరాజు గారిపై జరిగినటువంటి కస్టోడియల్ టార్చర్కి సంబంధించినటువంటి కేసు చాలా కాలంగా చూస్తా ఉన్నాం. ఆయన కూడా ఇటీవల కాలంలో దీనికి సంబంధించి అనేక అంశాలు మాట్లాడుతూ వస్తున్నారు. కానీ ఈ విచారణలో ఇప్పటికే విజయ్ పాల్ని, ఆనాటి సిఐడి ఏఎస్పీగా పనిచేసినటువంటి వ్యక్తి, ఆయన్ని అరెస్ట్ చేసి ఉండగా, ఈ రోజున గుంటూరు ఏదైతే జనరల్ హాస్పిటల్కి సంబంధించినటువంటి సూపరింటెండెంట్ prabhavathi గారిని కూడా విచారణకి పిలిచారు పోలీసులు. ఆవిడ విచారణకు హాజరయ్యారు. ఆ విచారణకు ఆవిడ సహకరించారా, అసలు ఏ రకంగా జరిగింది, రాబోయేటువంటి రోజుల్లో ఈ కేసులో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశం?
ముందుగా మనం రఘురామకృష్ణరాజు అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో పార్లమెంటు సభ్యుడిగా ఉండి జగన్మోహన్ రెడ్డి ఈ తప్పు చేసావా సరిదిద్దుకో, అది కూడా ఏంటి తిరుపతి కొండకి సంబంధించి మీకు గుర్తుండే ఉంటుంది. వెంకటేశ్వర ఆస్తుల్ని వేలం వేయడానికి బయలుదేరారు ఈ మొగాళ్ళందరూ కలిసి. ఆయన్ని వేసేద్దామండి, అన్ని నిరర్ధకంగా ఉన్నాయి ఆస్తులు, అన్ని వేలం వేసేద్దామని బయలుదేరారు ఈ వైవి సుబ్బారెడ్డిను ఈ జగన్మోహన్ రెడ్డి కలిసి. తప్పయా, అట్లా చేయకూడదు. వెంకటేశ్వర స్వామికి దాతలు ఒక పర్పస్ తోటి ఇచ్చారు. ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి ఎవరో ఒక ఆయన స్థలం ఇచ్చి, అయ్యా ఇందులో స్కూల్ నడపండి అని ఇస్తాడు, అందులో స్కూల్ నడపాలి. ఇందులో హాస్పిటల్ పెట్టండి అని స్థలం ఇస్తాడు, అందులో హాస్పిటల్ పెట్టాలి. అట్లా కాదుట, అది పాతదైపోయింది కదండి, సిటీ సెంటర్లోకి వచ్చింది కదండి, దానికి అక్కడ స్కూల్ పెడితే ఏమొస్తుందండి, అది అమ్మేద్దామండి అని ప్రపోజల్ పెట్టారు ఈ వైవి సుబ్బారెడ్డిను జగన్మోహన్ రెడ్డి ఆ టైంలో. పెడితే అట్లా చేయకూడదు, దాతలు ఇచ్చిన పర్పస్ కోసమే దాన్ని వాడాలి అని చెప్పి రఘురామకృష్ణరాజు చెబితే, మేమేదో ఆస్తులు కొట్టేద్దామని మేము ప్లాన్ చేస్తే నువ్వు అడ్డం తగులుతావా అని ఆ రోజు నుంచి కక్ష పట్టుకున్నారు మొత్తం అతని మీద పెట్టుకొని ఇంకా ప్లాన్ వేశారు, చాలా రకరకాల ఇదేశారు. కులాలకి మధ్య ఘర్షణ పెడుతున్నాడు అన్నారు, మతాలకి మతాలకి మధ్య ఘర్షణ పెడుతున్నాడు అన్నారు, రాజద్రోహానికి పాల్పడుతున్నాడని. ఈయన జగన్మోహన్ రెడ్డి ఒక రాజు, ఆ రాజ్యానికి ఆ రాజుకి ద్రోహం చేస్తున్నాడు ఈయన అని ఇటువంటి రకరకాల కేసులు పెట్టి ఆయన తీసుకెళ్లి లాకప్లో పడేసి చిత్త కొట్టారు. మామూలు ఇంకో వ్యక్తి అయితే సతీష్ గారు అవమానం భరించలేక అక్కడ జరిగిన ట్రీట్మెంట్ని, అంటే వాళ్ళు కొట్టిన ఆ ఇవి దెబ్బలు తాళలేక అసలు ఆత్మహత్య చేసుకునేవాడు. కానీ రఘురామకృష్ణరాజు ఎట్లయినా సరే ఈ అన్యాయాన్ని ఎదిరించాలి అని కృత నిశ్చయంతో ఉన్నాడు కాబట్టి ఆ లాకప్లో పడేసి కొట్టి చంపుదామని ప్రయత్నం చేసినా కానీ తప్పించుకొని బయటికి వచ్చి జగన్మోహన్ రెడ్డి చేసే అకృత్యాల మీద అసలు నిరవధికంగా పోరాటం చేస్తూనే ఉన్న వ్యక్తి రఘురామకృష్ణరాజు. ఏం తప్పులు జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులన్నీ కూడా రచ్చబండ అని పేరు పెట్టి దాని మీద విపరీతంగా మొత్తం అంతా చెప్పేసి సమాచారాన్ని సేకరించి ప్రజలకు అందించే బృహత్తరమైన బాధ్యతను నిర్వర్తించాడు రఘురామకృష్ణరాజు. ఆ రఘురామకృష్ణరాజుకి ఆ రోజు జరిగిన అన్యాయానికి, లాకప్లో పెట్టిన చిత్రహింసలకి, దానికి సుప్రీంకోర్టు కనుక జోక్యం చేసుకొని ఉండకపోతే ఈరోజు రఘురామకృష్ణరాజు మన మధ్య ఉండేవాడు కాదు. అంత సివియర్ నేరం ఇది. పోలీసులు లాకప్లోకి తీసుకెళ్లి లాకప్లో ఒక నిందితుడిని ఒక ఒక ఇంట్రాగేషన్ చేయటం అది ఇది కొంతవరకు తప్పైనా మానవ హక్కుల ఉల్లంఘన అయినా కానీ మరి నేరం చేసిన వాడు పెరుగన్నం పెడితే చెప్తాడా, కొంచెం హార్ష్గానే ఉండాలి కదా అనేవాళ్ళు సమాజంలో కొంతమంది ఉంటారు. కానీ ఈ విషయంలో లాకప్లోకి ప్రైవేటు వ్యక్తులు వచ్చి కొట్టడం, కొట్టిన దాన్ని వీడియో తీసి చూపించటం ఏంటి కిరాతకం? మనం ఏమన్నా రాతి యుగంలో ఉన్నామా? ఈ విషయం మీద రఘురామకృష్ణరాజు పోరాటం చేస్తూ ఉంటే మీరు చెప్పినట్టు ఆ విజయపాల్ అనే అతను అతను మెయిన్ పర్సన్. ఆ రోజు ఏం జరిగింది నాకు తెలియదు, ఎవరు చేయించారు గుర్తులేదు, అసలు ఎట జరిగింది మర్చిపోయాను, అంటే తెలీదు, గుర్తులేదు, మర్చిపోయాను అని రకరకాల పోలీస్ ఆఫీసర్ కదా, నేను పోలీస్ ఆఫీసర్ని, నన్ను ఎవరేం చేయలేరు అని ఇప్పటికీ అనుకుంటున్నాడు. రిటైర్ అయిపోయాడు. సుప్రీంకోర్టు దాకా వెళ్ళి ఆ విజయపాల్ అనే అతను తన సర్వీసులో మొదటి నుంచి చివరి దాకా లెక్కేస్తే వచ్చిన శాలరీ ఎంత ఉంటుందో అంతకి త్రిబుల్ ఖర్చు పెట్టి లాయర్లను పెట్టుకున్నాడు. ఎక్కడి నుంచి వచ్చినాయి ఆ డబ్బులు? అక్కడి నుంచే వచ్చినాయి. ఎక్కడి నుంచి వచ్చినాయి మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లే, ఎందుకంటే ఇతని దగ్గర డబ్బులు లేవు. ఎంత అక్రమ సంపాదన సంపాదించినా ఏదో ఇళ్ళు పొలాలు కొనుక్కొని ఉంటాడు కదా, క్యాష్ లాగా పెట్టుకోడు కదా. మరి అక్కడ క్యాష్ ఇవ్వాలి కదా, ఎక్కడి నుంచి వచ్చింది? ఆస్తి ఏమన్నా అమ్మాడా? లేదు. అక్కడి నుంచి వచ్చినాయి. పెద్ద అడ్వకేట్లను పెట్టుకొని సుప్రీంకోర్టు దాకా వెళ్ళి పోరాటం చేశాడు. అక్కడి నుంచి అంటే ఎవరు? ఆ వీడియో రఘురామకృష్ణరాజుని కొడుతుంటే వీడియో ఎవరు చూశారో వాళ్ళు ఫైనాన్షియల్గా అందరికీ అండగా ఉన్నారు. ఇప్పుడు ఆ లాకప్లో పడేసి కొట్టారు కదా, కొట్టిన తర్వాత రఘురామకృష్ణరాజు న్యాయమూర్తి దగ్గర, జడ్జి దగ్గరికి ప్రొడ్యూస్ చేసినప్పుడు, ఏమంటే ఎట్లా ఉంది మీకు పోలీసులు ఎట్లా ట్రీట్మెంట్ ఇచ్చారంటే, అమ్మా ట్రీట్మెంట్ ఇచ్చేది ఏందమ్మా, కాళ్ళు బాగా కొట్టారు, పగలు కొట్టారు, గుండెల మీద కూర్చొని కొట్టారు తల్లి, నన్ను న్యాయ వ్యవస్థ కాపాడాలి అని రఘురామకృష్ణరాజు ఆయన ఆక్రందన వెలిబుచ్చాడు. వెలిబుస్తే అప్పుడు అయితే డాక్టర్ల పరీక్షకు పంపిద్దాం మనం అని చెబితే, అమ్మా గవర్నమెంట్ హాస్పిటల్కి పంపిస్తే అక్కడేమి తేలదు అంటే మరి ఏం చేద్దామండి అని అడిగింది. ఒక ప్రైవేట్ హాస్పిటల్ ఒక గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించండి అని చెబితే రఘురామకృష్ణరాజు అడ్వకేటు సరే అని చెప్పి ఆ రోజున అక్కడ ఉన్న జిల్లా జడ్జి ఒప్పుకున్నారు. ఒక ప్రైవేట్ హాస్పిటల్కి ఒక గవర్నమెంట్ హాస్పిటల్కి రిఫర్ చేశారు. రిఫర్ చేస్తే ఆ రోజున ఉన్న ఈ Vijaypal and company government హాస్పిటల్కి తీసుకెళ్లారు కానీ ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్ళాల.
ప్రైవేట్ హాస్పిటల్కి మా మా అవసరం రేపు తీసుకెళ్తాం, ఎల్లుండి తీసుకెళ్తాం అని చెప్పారు, కాకమ్మ కబుర్లు చెప్పారు తప్ప రమేష్ హాస్పిటల్కి రిఫర్ చేయమంటే చేయలే, వీళ్ళు పంపించలేదు. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాడు, చూపించాడు, కాళ్ళకి దెబ్బలు అవన్నీ చూపిస్తే సతీష్ గారు మామూలుగా దేవుడు అన్ని చోట్ల ఉండలేక అమ్మని పెట్టాడు అంటారు. నేను అనేది ఏంటంటే అమ్మతో పాటు డాక్టర్ని కూడా పెట్టాడు. ఇంతమందికి డైరెక్ట్గా దేవుడు సేవ చేయలేడు కాబట్టి చిన్నప్పుడు కాపాడటానికి, మనిషిని కాపాడటానికి అమ్మని పెట్టాడు. పెద్ద అయిన తర్వాత రోగం వస్తే అప్పటికి అమ్మ ఉండదు కదా, ఏజ్డ్ పర్సన్స్కి అమ్మ ఇంకా బతికి ఉండదు కదా, అందుకని డాక్టర్ని పెట్టాడు. అంటే దేవుడి ప్రతిరూపాలు అమ్మ కానీ డాక్టర్ కానీ. అటువంటి డాక్టర్లు జరిగింది ఆపలేకపోయినా కానీ జరిగింది జరిగినట్టు వాస్తవంగా ఒక రిపోర్ట్ ఇవ్వాలి. కానీ prabhavathi ఏం చేసిందో తెలుసా? ఏం లేదు, ఈయన బాగున్నాడు, ఇప్పుడే ఫ్రిడ్జ్లోంచి తీసిన యాపిల్ పండులాగా ఉన్నాడు, అసలు ఈయనకి ఎటువంటి ఇవి లేవు అని రాసి సంతకం పెట్టి ఇచ్చింది. రఘురామకృష్ణరాజు ఆ రోజున నాకు బాగా గుర్తున్న, కళ్ళ కట్టినట్టుగా నాకు ఇప్పటికీ కనపడుతూ ఉన్నది, నిలబడలేకపోయాడు. అసలు కాళ్ళ మీద అరికాళ్ళు కింద పెట్టలేని పరిస్థితి. అంటే అంత పగలగొట్టారు, బద్దలు కొట్టారు, అరికాళ్ళు బద్దలు కొట్టారు. కొడితే ఆయన ఇదొచ్చి ఆయన బాధ ఎవరికి చెప్పుకోవాలో తెలియక సుప్రీంకోర్టుకి వెళ్ళి చెప్పుకుంటే సుప్రీంకోర్టు రిఫర్ చేసింది ఎవరికి? సికింద్రాబాదులో ఉన్న మిలిటరీ హాస్పిటల్కి. ఈ రాష్ట్రంలో ఉన్న ఆసుపత్రుల మీద, డాక్టర్ల మీద నాకు నమ్మకం లేదు మహాప్రభు, వేరే హాస్పిటల్కి పంపించండి అని వేడుకున్నాడు రఘురామకృష్ణరాజు సుప్రీంకోర్టులో. అప్పుడు సికింద్రాబాదులో ఉన్న మిలిటరీ హాస్పిటల్కి రిఫర్ చేస్తే ఆ సికింద్రాబాద్ మిలిటరీ హాస్పిటల్ మీద కూడా అక్కడ డాక్టర్లను ప్రభావితం చేయటానికి మీకు గుర్తుండే ఉంటుంది, ధర్మారెడ్డి అని టీటీడీలో పనిచేసేవాడు, తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేసే, అతని పేరెంట్ డిపార్ట్మెంటు ఆర్మీ అన్నమాట, ఆర్మీ డిఫెన్స్ అకౌంట్స్లో పనిచేసేవాడు. ఈ జగన్మోహన్ రెడ్డి ధర్మారెడ్డిని సికింద్రాబాద్ మిలిటరీ హాస్పిటల్ దగ్గరికి పంపించి వాళ్ళ మీద ప్రెషర్ తీసుకురావడానికి ప్రయత్నం చేసి వాళ్ళని ఆ డాక్టర్లను ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళు అన్నారు గెట్ అవుట్ ఫ్రమ్ here అన్నారు. బయటికి పంపి లిటరల్గా he was thrown out of the that premises. వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చారు సతీష్ గారు. ఆ రిపోర్టు సీల్డ్ కవర్లో సుప్రీంకోర్టుకు పంపించారు. అందులో ఏంటి అంటే ఫ్రాక్చర్ ఉంది కాళ్ళల్లో, కాళ్ళ మీద బలవంగా కొట్టారు, కొట్టడం వల్ల జరిగింది అంటే అప్పటి జగన్మోహన్ రెడ్డి అడ్వకేట్లు వాళ్ళందరూ పోలీస్ ఆఫీసర్లు ఏమన్నారు అంటే ఆయనకు ఆయనే కొట్టుకున్నాడు, గుంటూరు నుంచి సికింద్రాబాద్ వచ్చే లోపల ఆయనకు ఆయనే కాళ్ళ మీద కొట్టుకున్నాడు అని చెప్పి చెప్పారు. ఇంత కిరాతకంగా రాక్షసంగా ఒక ఘటన జరిగినప్పుడు ఆ ఘటనని దైవ స్వరూపంగా ఉండాల్సిన డాక్టర్ పొజిషన్లో ఉన్న ఒక ఈ prabhavathi వాళ్ళు ఎట్ట చెప్తే అట్లాడింది. ఈ prabhavathi హస్బెండ్ Y C P legal cell leader, legal సెల్లో పనిచేస్తాడు. అందుకని జగన్మోహన్ రెడ్డి అట్లా చెప్తే అట్లా చేయించాడు భార్యతోటి. ఈ రోజున పోలీసుల ముందర మామూలుగా కాదు, దోషిగా కూర్చోవాల్సి వచ్చింది. నువ్వు దేవుడి స్థానంలో ఉండాల్సిన మహిళవి పోలీసుల ముందర దోషిగా కూర్చున్నావు. పోలీసులు అడిగిన ప్రశ్నలకి ఒక్కదానికి కూడా సమాధానం చెప్పలేదు సతీష్ గారు. నాకు నాకు అందిన సమాచారం ప్రకారం పోలీసులు చాలా మర్యాదగా అడిగారు, చాలా డిగ్నిఫైడ్గా, రిపోర్టు మార్చారా మీరు, మిమ్మల్ని ఎవరు మార్చమని చెప్పారు, మీరు ఎందుకు మార్చారు, సైలెన్స్ అని మీకు గుర్తుండే ఉంటుంది. విజయపాల్ కూడా ఇదే చెప్పాడు. నేను అందుకనే మీరు అడిగిన క్వశ్చన్ అడగగానే నేను చెప్పిన కారణం అది, తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాను. prabhavathi కూడా సేమ్, తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాను అని సైగల ద్వారా చెప్పింది. కానీ ఆల్రెడీ పోలీసుల దగ్గర ఆధారాలు ఉన్నాయి, ఈమె ట్యాంపర్ చేసిన రికార్డెడ్ ఎవిడెన్స్ ఉంది. అందుకని పోలీసులు ఆమెకు చూపించారు. దీని మీద నీ సమాధానం ఏంటి? ముందు మర్యాదగా అడుగుతారు, తర్వాత రిపోర్ట్ చూపించి అడుగుతారు. ఇప్పుడు prabhavathi దర్యాప్తు అధికారులకి అస్సలు సహకరించలేదు, పోలీసుల్ని వాళ్ళని తప్పుదోవ పట్టించే విధంగా ప్రవర్తించింది. ఒక హాస్పిటల్కి సూపరింటెండెంట్గా ఉన్న అంత గౌరవమైన అంత పెద్ద బాధ్యతల్లో ఉన్న వ్యక్తి పోలీసులకి సహకరించాలి. అవునండి తప్పైపోయింది, నేను తప్పుడు రిపోర్ట్ ఇచ్చాను, బలానా ఆయన చెప్పటం వల్ల నేను రిపోర్ట్ ఇచ్చాను, తప్పుడు రిపోర్టు అని అడ్మిట్ చేసినట్టయితే ఈ రోజున prabhavathi గౌరవం పెరిగి ఉండేది. నిశ్శబ్దంగా ఉండటం అనేది అది కరెక్ట్ కాదు. నిశ్శబ్దంగా ఉన్నది ఫర్దర్గా ఆ నిశ్శబ్దాన్ని పోలీసులు ఛేదించటానికి వాళ్ళ దగ్గర రికార్డెడ్ ఎవిడెన్స్ ఉంది. ఆ రికార్డెడ్ ఎవిడెన్స్ తోటి మళ్ళీ మళ్ళీ ప్రశ్నిస్తూనే ఉంటారు prabhavathi నిజం చెప్పే వరకు. బహుశా నేను అనుకోవటం ఇంకొక సిట్టింగ్లో prabhavathi అన్ని నిజాలు చెప్పేస్తుంది. ఆమెకి ఎక్కడి నుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి అంటే ఎక్కడి నుంచి మనకున్న ప్రాథమిక సమాచారం వాళ్ళు ఆయన చెప్పు ఉండాలి, లేదు ఆ రోజున కీలకంగా వ్యవహరించిన సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పు ఉండాలి, లేదు డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి ఫోన్ చేశాడేమో మనకు తెలియదు. ఎవరో ఒకళ్ళు ఫోన్ చేశారు, లేదు సీఎం ఆఫీస్ నుంచి ధనంజయ రెడ్డి అయినా ఫోన్ చేసి ఉండాలి. ఎవరు చేశారు ఏంటి అనేది ఆమె చెప్పక తప్పదు. ఈ సిట్టింగ్లో కాకపోతే నెక్స్ట్ సిట్టింగ్లో అయినా చెప్పాలి.
రైట్, ఇది చూస్తున్నాం కదా, ఏదైతే ఆనాడు గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి సూపరింటెండెంట్గా ఉంటూ ఏదైతే తప్పుడు నివేదిక ఇచ్చినటువంటి prabhavathi ఈ రోజున మరి ఈ కేసులో ఆవిడ కూడా ఒక ముద్దాయిగా ఉంటూ మరి విచారణకు హాజరైనటువంటి నేపథ్యంలో ఎక్కడా పోలీసుల విచారణకు మాత్రం సహకరించినటువంటి పరిస్థితుల్లో, కానీ ఇదే తీరు కొనసాగిస్తే మాత్రం పోలీసులు తమదైనటువంటి శైలిలో ఆవిడ ద్వారా నిజాలు రాబట్టేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడేటువంటి రోజులు దగ్గరలోనే ఉన్నాయన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తా ఉన్నారు. Thank you.
నమస్కారం.